ఓం గణపతయే నమః. ఓం vastu బ్రహ్మణే నమః. కొనకూడనటువంటి భూముల్లో అంటే నివాసం ఉండకూడనటువంటి భూములు గృహాల్లో ఒకటి సన్యాస మఠాలు, చైత్య ధర్మసత్రాదులు దూషిత భూమిగా తెలియజేశారు vastu shastra. అంటే బౌద్ధాలయాలు చైత్యగా సన్యాసులు నివసించినది, తపస్వి అనుష్ఠానపరులు నివసించినటువంటి భూమి, ధర్మశాలలో సత్రాలు ఆవుల మంద నివసించినటువంటి గోశాల ప్రదేశం, గ్రామ రచ్చబండగా ఉన్నటువంటి ప్రదేశం, ప్రభువులు మంత్రులు నివసించినటువంటి ప్రదేశం, దొంగలు ధూర్తులు నివసించినటువంటి ప్రదేశం, నీడనిచ్చేటటువంటి మహావృక్షాలు ఉన్నటువంటి ప్రదేశం, మూడు వీధులు కలిగినటువంటి కలవడం వల్ల ఏర్పడినటువంటి త్రికోణాకారంగా ఉన్నటువంటి నారాచ స్థలం భూమి, నాలుగు వీధులు కలిగినటువంటి స్థలం, నాలుగు వైపులా వీధులు కలిగినటువంటి చతుష్పాద భూమి, గ్రామస్తులు మంచినీరు తెచ్చుకునేటటువంటి ఊర చెరువు, ఊరభావి ప్రదేశం, గ్రామస్తులు దీర్ఘకాలముగా మలమూత్రాదులు విసర్జించుటకు ఏర్పరచబడినటువంటి స్థలాల యందు నివాసగృహం అనేది కట్టుకోవడం శుభప్రదము కాదు. అటువంటి స్థలాన్ని కొనుగోలు చేయకూడదు. అలాగే ఇంకా హోటళ్ళు, లాడ్జింగులు, గెస్ట్ హౌసులు, సినిమా హాళ్ళు మొదలగు వాటి పక్కన ఎదురుగా నివాసం ఉండటం శ్రేయస్కరం కాదు. వీటికి ఎంత దూరంలో నివాసం ఉండాలంటే నివాస గృహానికి చుట్టూ 20 గజాల వరకు, అంటే సాధు సన్యాసులు తదితర సమాధులు మందిరాలు అనేది ఉండకూడదు. తపోధనులు తపస్సు చేసే సన్యాసులు నివసించే ప్రదేశానికి మఠానికి 100 దండాలంటే 200 గజాలు నివాస గృహం అనేది ఉండకూడదు. అది చోర దారిద్ర్యమును కలిగిస్తుంది, అరిష్టాన్ని కలిగిస్తుంది. అంత లోపుగా ఉంటే శత్రుబాధలు కలుగుతాయి. సాధు సన్యాసుల మఠానికి ఎదురుగా 200 గజాలు, మఠానికి ఎడమవైపు 20 గజాలు విడిచిపెట్టి వెనక వైపు కుడివైపు గృహ నిర్మాణం అనేది చేసుకోవచ్చు. గృహం యొక్క ముఖద్వారము మఠము యొక్క ఏ దిగ్భాగమును చూచుట మంచిది కాదు. గృహానికి ఎదురుగా ఈ మఠాలు మందిరాలు ఏవి కూడా ఉండకూడదు. అలాగే ధర్మసత్రాదులకు ఎదుట 200 గజాల వరకు, చుట్టూ 20 గజాల వరకు గృహ నిర్మాణాలు అనేవి పనికిరాదు. సత్రవేధ అనేది దోషం కలుగుతుంది. కావున సామాన్య కుటుంబీకులు మఠాలకి ధర్మసత్రాలకి సమీపమున నివాసం ఉండుట క్షేమం కాదు. కానీ అందులో పనిచేసే ధర్మసత్ర మఠ దేవాలయ ఉద్యోగులు వాటి సమీపంలో నివసించడం దోషం కాదు అనేది శాస్త్రం చెబుతున్నటువంటి మాట. ఇంకో భూమి గురించి చూద్దాం. మనం కొనుగోలు చేయకూడనటువంటి భూమి, నివాసం తగనటువంటి భూమి రాజభవన దూషిత భూమి. పూర్వం రాజులు, మంత్రులు, సామంతులు, పాలకుల నిమిత్తం నిర్మించబడినటువంటి భవనాల్లో సాధారణ ప్రజల నివాసం అనేది ఉండకూడదు. అటువంటి గృహాలను కూల్చివేసి పడగొట్టి గృహ నిర్మాణం అనేది చేయకూడదు. వారి వంశీకులు మాత్రం ఉండవచ్చు. వారి గృహాలకు ఎదురుగా నివాసం అనేది కూడా పనికిరాదు. రాజవేద దోషం కలుగుతుంది. స్థానచలనం, సంపద క్రమంగా క్షీణించి దరిద్రులుగా మారటం. పరిపాలకులు అంటే ఈ కాలంలో రాష్ట్రపతి దగ్గర నుంచి రాష్ట్రపతి, ప్రధానమంత్రి దగ్గర నుంచి కలెక్టర్ వరకు అనుకోవచ్చు.
పదవిలో ఉన్నంతకాలం వారు నివాస గృహానికి ఎదురుగా కానీ, ప్రభుత్వ అధికార కార్యకలాపాలు నిర్వహించేటటువంటి ప్రభుత్వ భవనాలకు ఎదురుగా కానీ నివాసం అనేది పనికిరాదు. రాజభవనాలకి 200 గజాల దూరం వరకు సామాన్యులకు నివాసం అనేది పనికిరాదు. కానీ ఈనాటి కాలానికి వర్తింపజేయడం సమంజసం కాదని కొంతమంది చెబుతూ ఉంటారు. సాధారణ నివాస గృహాలను ప్రభుత్వ భవనాలకు అతి సమీపమున నిర్మించుకుంటుటయే శ్రేయస్కరం. చెప్పుకునే ఇంకో మాట ఏమిటంటే, ఇంటి యొక్క విశాలత గురించి చెప్పుకుంటే అది వాస్తుశాస్త్రరీత్యా మనం ఉన్నటువంటి స్థాయిని బట్టే గృహ నిర్మాణం, ఇంటి వైశాల్యం ఉండాలనేది చెప్పబడుతూ ఉంది. తగినంత జనం లేనప్పుడు అనేక గదులతో ఉండినటువంటి విశాల భవనం శుభమనీయదు. భాగ్యవంతుల సైతం అతి విశాల భవనంలో నివసించకూడదు అనేది శాస్త్రం మాట. మనకు ఎంతైతే అవసరమో అంత మేరకు గృహ నిర్మాణం చేసుకోవడం కూడా శ్రేయస్కరం. ఇది ఈనాటి వీడియో. వాస్తురీత్యా కొనకూడనటువంటి స్థలాల్లో ఇవి ఈ మఠాలకి, చైత్రాలకి, ధర్మసత్రాదులకి దగ్గరలో ఉన్నటువంటి భూములు, అంటే రాజభవనాలకి అటువంటి భవనాలను కూర్చివేసి అటువంటి స్థలాల్లో నిర్మాణాలు, దానికి సంబంధించినటువంటి భూములు కొనుగోలు చేయకూడదు. ఏదైనా మీకు vastu సంబంధించి సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ ఇంటి vastu చూడటానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇండ్ల ప్లాన్లకు కానీ సంప్రదించినట్లయితే మేము ఎక్కడికైనా వస్తాం. vastu సరైనటువంటి విధంగా చూసి తగినటువంటి పరిష్కారాన్ని కూడా తెలియజేస్తాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.